Hi friends, welcome back to my channel three K Organics. నేను మీ కిరణ్. నా పక్కన ఉన్న పూలు చూసారా? దీని పేరు క్యాండీ టఫ్ట్. ఇవి నార్థన్ అమెరికా నుంచి మనకు వచ్చాయన్నమాట. అక్కడ నేను ఈ సీడ్స్ కొన్నాను. వచ్చి వేసిన తర్వాత ఇలాంటి బ్యూటిఫుల్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇవి పర్పుల్, పింక్, వైట్, ఇలా ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మనకి మటుకు ఎక్కువ పర్పులే వచ్చాయి కదా. అండ్ వీటి ఫ్లవరింగ్ తెలుసా, ఆల్మోస్ట్ ఇయర్ అంతా ఉంటాయంట. కానీ ఇంత ఎండలో ఈ వెదర్కి మనకు వచ్చాయి చూసారా. ఇవి జూన్ వరకు ఉంటాయి. వీటి స్మెల్ కూడా బాగుంది ఫ్రెండ్స్, మంచి స్వీట్ స్మెల్ వస్తుంది. అండ్ వీటి ఆకారం చూసారా, అండ్ వీటి షేప్ చూసారా, రౌండ్గా ఉంది. అంటే దీని ఫ్లవర్ ఇలా రౌండ్ ఉంటుందన్నమాట. అండ్ లీవ్స్ వచ్చేసి డార్క్ గ్రీన్లో సన్నగా ఇలా కొషగా ఉంటాయి లీవ్స్. ఫ్లవర్స్ అన్నీ అయిపోయాక ఇలా ఉంటుందండి పువ్వు, గ్రీన్ రోజ్ లాగా ఉంది కదా. ఇదే సీడ్స్ అన్నమాట. ఇది ఎండిపోతుంది, ఎండిపోయాక ఇందులో నుంచి సీడ్స్ వస్తాయి మనకి. ఇవే సీడ్స్. సో ఈ ఫ్లవర్స్ అన్నీ మనం చాలా జాగ్రత్త చేయాలి. ఈ హైట్ చూసారా, ప్లాంట్ హైట్ చాలా చిన్నగా ఉంది చూడండి. బేస్ ఎక్కడుందో అంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ నుంచి ట్వంటీ ఇంచెస్ వరకే ఉంటుంది ఈ ఫ్లవర్. ఈ plant height twelve to twenty inches మాత్రమే ఉంటుంది. మనం ఇది ఎక్కడైనా ప్లాంట్ చేసుకోవచ్చు, కావాలి అంటే హ్యాంగింగ్లో కూడా పెట్టుకోవచ్చు. మంచి కలర్తో ఎంత బాగుంది కదా. ఇది ఆల్మోస్ట్ రాక్ హిల్ ప్లేసెస్లో వస్తుందంటండి. అంటే కొంచెం గట్టిగా ఉన్న ఏరియాస్లో కూడా ఇది వస్తుంది అని అర్థం. మనం కావాలంటే బార్డర్గా వేసుకోవచ్చు మన గార్డెన్కి. అండ్ టెర్రస్ గార్డెన్లో మీరు ఒక లైన్లో వేసుకున్నారనుకోండి, దీని అందమే వేరు. ఎంత అందంగా ఉన్నాయి ఫ్లవర్స్. అండ్ ఇది ఒక్క చెట్టుకి చాలా ఫ్లవర్స్ ఇస్తాయి. ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫిఫ్టీ ఫ్లవర్స్ ఒక్క చెట్టుకే వస్తాయండి. దాని తర్వాత సీడ్స్ ఎన్ని వస్తాయి, ఆ ఫ్లవరే సీడ్స్ అంటే మనకి చాలా సీడ్స్ ఉంటాయి కదా.
ఇది ఇప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. నేను మీకు జూలై ఆగస్టుకి కానీ ఈ సీడ్స్ ఇవ్వలేను, ఎందుకంటే చూడండి ఎంత ఫ్లవరింగ్ ఉందో. ఈ ఫ్లవరింగ్తోనే అసలు కొయ్యబుద్ధి అవుతుందా? ఈ ఫ్లవర్స్ అన్నీ పోయాక మాత్రమే నేను సీడ్స్ తీయగలుగుతాను. ఏ ఫ్లవర్ కూడాను ముట్టుకుంటేనే కందిపోయేటట్టున్నాయండి. పెటల్స్ చాలా పల్చగా ఉన్నాయి చూడండి, పట్టుకుంటేనే మీకు అర్థమైపోతుంది అనుకుంటా. పెటల్స్ చాలా పల్చగా ఉన్నాయి. ఇది ఫస్ట్ ఇలా వస్తుందండి, చిన్నగా ఇలా చిన్న చిన్న మొగ్గల్లాగా లేవు, ఆ మొగ్గల నుంచే ఈ ఫ్లవర్స్ ఓపెన్ అవుతాయి. మీకు ఇక్కడ కనిపిస్తుంది పర్పుల్, వైట్, ఈ రెండే కదా. ఇందులో పింక్ కూడా ఉంది, అది మన దగ్గర అయితే ప్రస్తుతానికి లేదు. ఇవి రెండు మాత్రమే వచ్చాయి. మీకు ఇది చూస్తుంటే అర్థమైపోతుంది కదా, ఇది ఎండకి పెట్టే మొక్క. సో ఎండలోనే ఇంత బాగా వస్తుంది. అండ్ ఈ ఫ్లవర్స్ తెలుసా, జూన్ వరకు పూస్తాయి. ఎక్కువ మాత్రం ఎండ ఇష్టపడుతుంది కాబట్టి ఎండాకాలంలోనే వచ్చే ఫ్లవర్స్ ఇవి. రైనీ సీజన్లో రావండి, రైనీ సీజన్లో వేసుకోవద్దు. ఓన్లీ చలికాలం అండ్ ఎండాకాలం మాత్రమే ఈ ఫ్లవరింగ్ ఇచ్చే ప్లాంట్. ఎలా ఉంది క్యాండీ టఫ్ట్? బాగుంది కదా, పేరు కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను మీ Kiran from three K Organics.